పాండవుల స్వర్గారోహణం మహాభారతంలోని చివరి అధ్యాయం. ధర్మం పాటించిన పాండవులు చివరికి ఏమయ్యారు? కురుక్షేత్ర యుద్ధం తరువాత వారి జీవితం ఎలా సాగింది? మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత యుధిష్ఠిరుడు హస్తినాపురానికి రాజు అయ్యాడు. ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించాడు. అలాగే పాండవులు శాంతియుతంగా తమ జీవితాన్ని గడిపారు. ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతి వనవాసానికి వెళ్లి అరణ్యంలో తమ జీవితాన్ని ముగించారు. శ్రీకృష్ణుడు ద్వారకాకి తిరిగి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల్లో ఆయన కూడా పరమపదానికి చేరాడు. అలాగే యాదవ వంశం కూడా అంతమయ్యింది. శ్రీకృష్ణుడి మరణం తరువాత పాండవుల హృదయాలు ఖాళీ అయ్యాయి. యుధిష్ఠిరుడు రాజ్యాన్ని పరీక్షిత్తుకి అప్పగించి అన్నదమ్ములతో కలిసి వనప్రస్థాన్ని చేపట్టాడు. ఇక ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకుల సహదేవుడు తమ భార్య ద్రౌపదితో కలిసి హిమాలయాలకు ప్రయాణం ప్రారంభిస్తారు. అయితే వారితో పాటు ఒక కుక్క కూడా వెంట వెళుతుంది. వారు పాదయాత్రగా హిమాలయ వైపు ప్రయాణం చేస్తారు. అలాగే ఈ యాత్రలో పాండవులు తమ బంధాలను, బలహీనతలను వదిలిపెడతారు. అయితే ధర్మరాజు, భీముడు, నకులుడు, సహదేవుడు తమ అస్త్రాలను తీసుకురాలేదు. అర్జునుడు మాత్రం వాళ్ళ రక్షణగా తన గాండీవాన్ని తీసుకువస్తాడు. దానితో ఒక ప్రదేశంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యి తన గాండీవాన్ని స్వర్గానికి తీసుకురావద్దని చెప్పగా అర్జునుడు ఇష్టం లేకపోయినా తన గాండీవాన్ని తిరిగి ఇస్తాడు. తరువాత పాండవులు కేదార్నాథ్ను దర్శించుకుని శివుడి అనుమతితో స్వర్గానికి బయలుదేరతారు. అయితే వారు వెళ్లే దారి మధ్యలో ఒక్కసారిగా ద్రౌపది కుప్పకూలి పడిపోతుంది. ఇలా ఎందుకు జరిగింది అని భీముడు ధర్మరాజుని అడుగుతాడు. ధర్మరాజు ద్రౌపదికి 5 భర్తలు ఉన్నప్పటికీ ఆమె కొంచెం అధికంగా అర్జునుడిని ప్రేమించేదని చెబుతాడు. తరువాత ద్రౌపదిని అక్కడే వదిలేసి వెళతారు. అలా వారు కొంచెం దూరం వెళ్ళిన తరువాత సహదేవుడు కూడా పడిపోతాడు. అప్పుడు భీముడు సహదేవుడు ఎందుకు పడిపోయాడు అని అడిగాడు. సహదేవుడికి తన వ్యక్తిత్వంపై ఎంతో గర్వంగా ఉండేది. అందుకే సహదేవుడు ఇలా పడిపోయాడు అని ధర్మరాజు భీముడితో చెబుతాడు. అలా మరి కాస్త దూరం వెళ్ళిన తరువాత నకులుడు కింద పడిపోతాడు. నకులుడు చేసిన పాపం ఏంటని భీముడు అడిగాడు.
నకులుడు తన అందంపై ఎంతో గర్వపడేవాడు. ఆ కారణంతో నకులుడు కింద పడిపోయాడు అని చెబుతాడు ధర్మరాజు.
అదే విధంగా కొంత దూరం వెళ్ళిన తరువాత అర్జునుడు కూడా కింద పడిపోతాడు. అది చూసిన భీముడు అర్జునుడు ఎందుకు కింద పడిపోయాడు అని ధర్మరాజుని అడుగుతాడు. అర్జునుడికి తన పరాక్రమంపై ఇంకా తన విద్యపై గర్వం ఉండేది. అందుకే అర్జునుడు కింద పడిపోయాడని సమాధానం ఇస్తాడు. తర్వాత భీముడు కూడా కింద పడిపోతాడు.
అయితే భీముడు కింద పడిపోయే ముందు నేను ఎందుకు పడిపోతున్నాను అని ధర్మరాజుని అడగగా, నీవు అతిగా తింటూ బల ప్రదర్శన చేసేవాడివి, ఆ కారణంగానే ఈ రోజు నీవు ఇలా కుప్ప కూలిపోయావని సమాధానమిస్తాడు ధర్మరాజు. అలా భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు మరియు ద్రౌపది పడిపోయారు. కానీ ధర్మరాజు ఆ కుక్కతో కలిసి స్వర్గద్వారానికి చేరుకుంటాడు. అయితే స్వర్గద్వారంలో ధర్మదేవత ధర్మరాజును నిలిపివేస్తుంది. స్వర్గంలోకి కుక్కకు ప్రవేశం లేదని చెబుతాడు. దానితో ధర్మరాజు కుక్క ఎంతో కష్టపడి స్వర్గం వరకు చేరుకుందని, దానిని కూడా స్వర్గంలోకి అనుమతి ఇవ్వమని చెబుతాడు. అప్పటి వరకు కుక్క రూపంలో ఉన్న యమధర్మరాజు నిజ రూపంలోకి వస్తాడు. అంటే ధర్మరాజుతో వచ్చిన కుక్క ఎవరో కాదు, యమధర్మరాజు. ఆయన ధర్మరాజు యొక్క ధర్మబుద్ధిని పరీక్షించడానికి వస్తాడు. తరువాత ధర్మరాజు శరీరంతో సహా స్వర్గానికి వెళతాడు. అక్కడ ధర్మరాజు దుర్యోధనుడిని స్వర్గంలో చూసి ఆశ్చర్యపోతాడు. కానీ అక్కడ ధర్మరాజుకి తన సోదరులు కనిపించలేదు. అప్పుడు ధర్మరాజు తన సోదరుల వద్దకు తీసుకువెళ్ళమని అడుగుతాడు. ధర్మరాజును నరకంలోనికి తీసుకువెళ్ళగా అక్కడ తన సోదరులు కనిపిస్తారు. అప్పుడు ధర్మరాజు నేను కూడా ఇక్కడే ఉంటానని చెబుతాడు. కొంత సమయం తర్వాత ఇంద్రుడు అక్కడికి వస్తాడు. ధర్మరాజు ఇదంతా ఏంటని ఇంద్రుణ్ణి అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, ధర్మరాజా, నీవు అశ్వత్థామ అతహ అని గురు ద్రోణాచార్య మరణానికి కారణమయ్యావు. ఆ కారణంగానే నీవు కొంత సమయాన్ని నరకంలో గడపవలసి వచ్చిందని చెబుతాడు. ఆ తర్వాత ధర్మరాజు ఇంద్రుడి సలహా మేరకు దేవగంగలో స్నానం ఆచరించి దివ్య శరీరాన్ని పొంది స్వర్గలోకానికి వెళ్ళి తన సోదరులను ఇంకా బంధువులను కలుసుకుంటాడు. అయితే పాండవుల స్వర్గారోహణం మనకు ఏం చెబుతుందంటే, జీవితం ఒక ప్రయాణమైతే ధర్మాన్ని అనుసరించడం, దానికి లోబడి ఉండడం మన లక్ష్యం.